దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియజేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి విలాప వాక్యములు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించున్నట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొనివారు మొచ్చల్లుచున్నారు. ప్రార్థన. ప్రభువా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. గడిచిన రాత్రంతా నీ కృపలో కాపాడావు తండ్రి. ఈ ఉదయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. భయంకరమైనటువంటి తుఫాను నాయన తీవ్రతను తగ్గించి మమ్మలను సురక్షితంగా ఉంచినందుకు నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. మేము ప్రార్థించిన రీతిగానే ప్రభువ మా ప్రార్థన మీరు ఆలకించి ప్రాణాపాయ పరిస్థితుల నుంచి మమ్మలను కాపాడినందుకు నీకు వందనాలు తండ్రి. ఇప్పటికైనాను ప్రజలు అందరూ ప్రభువ నీవే దేవుడు అని ప్రభువ నీ అందు విశ్వాసం ఉంచడానికి కృప దయచేయండి. దేవా నాయన, మా వంతుగా మేము వారందరి కొరకు ప్రార్థించే భారం మాకును దయచేయండి. ఇంకా అనేక మంది నశించిపోతున్నారు ప్రభు. వారి పట్ల శ్రద్ధ కలిగి సువార్తను ప్రకటించి వారి కొరకు నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసి నాయన మేము వారికి సాక్షిగా మంచి సాక్ష్యముగా ఉండడానికి, నీ ప్రేమను వారికి చూపించటానికి, నీ వెలుగును ప్రసరింపచేయడానికి కృపను దయచేయమని ఈరోజు మాతో మాట్లాడుమని యేసునామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ విలాప వాక్యములు ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా వ్రాయబడినవి అని పండితులు చెప్తూ ఉంటారు. యిర్మీయాతో ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. యూదుల టైమింగ్స్ ప్రకారం మనం చూస్తే రేయి మొదటి జామునగా మనం అనుకున్నట్లుగా తెల్లవారుజాము కాదు, అది సాయంకాలం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మొదటి జాము, తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు రెండవ జాము, పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు మూడవ జాము, మూడు గంటల నుండి మళ్ళీ ఉదయం ఆరు గంటల వరకు నాలుగవ జాము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిష్యులు సముద్రములో ఉండగా నాలుగవ జామున అనగా తెల్లవారుజాము మూడు గంటల నుండి ఆరు గంటల మధ్యలో ప్రభువారు వారి దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం కాదు. ప్రభునందు ప్రియులారా, యిర్మీయాతో ప్రభువారు ఈ సమయాన్ని చెప్పడానికి కారణం ఏంటంటే, సాధారణంగా ఈ సమయము సాయంకాలం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అంటే మనము మన పని దినములు ముగించేటువంటి సమయం, అదే సమయంలో భోజనం చేసేటువంటి సమయం, చాలా వాల్యుబుల్ టైం అన్నమాట. ఈ సమయాన్ని దేవునికి కేటాయించినట్లయితే ప్రభు మన జీవితంలో మేలు చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో ప్రవక్తల ద్వారా ఈ సమయాన్ని ప్రభువారు మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, చాలామంది సాయంకాలం త్వరగా వంటలు చేసేసుకొని పడకల యొద్దకు వెళ్ళడానికి ముందుగానే కనిపెట్టి ప్రార్థన చేస్తారు, పాటలు పాడుకుని కుటుంబ ప్రార్థన చేస్తారు. చాలా మంచి అలవాటు కాదు. మరికొంతమంది అయితే భోజనాలన్నీ ముగించిన తర్వాత పడకలకు వెళ్ళే ముందుగా కుటుంబ ప్రార్థన చేసుకుంటారు. కాబట్టి ఈ సమయము కూడా చాలా ప్రశస్తమైనది. ఆ సమయములో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నారు, కన్నీటితో ప్రార్థన చేయి, నీ పసిపిల్లల ప్రాణముల కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తు. ఎందుకంటే ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. ఈ ఆకలి అనగా ఆత్మ సంబంధమైనటువంటి ఆకలి. ఈ సమయంలో మనం చూస్తే ప్రభునందు ప్రియులారా, ఎప్పుడో వ్రాయబడిన ప్రవచనాలు ఇప్పుడు నెరవేర్చబడుచు ఉన్నాయి కదూ. మనం చూస్తున్న మన చుట్టూ ఉండేటువంటి యవనస్తులు ఫోన్లు తీసుకుని వాళ్ళు ప్రతి వీధి మొగను వాళ్ళు ఆకలి కొనుచున్నారు. ఏం ఆకలి ఇది? లోక సంబంధమైనటువంటి ఆకలి. లోక సంబంధమైనటువంటి ఆకలి కొనుచు వారు మోర్చిల్లుచున్నారని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు. చూడండి, సాయంకాలం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు కూడా పిల్లలు ఎక్కడుంటున్నారు? మంచి భక్తిలో పెరిగినటువంటి పిల్లలైతే ఇంటి వద్ద ఉంటారు. తల్లిదండ్రుల్లో భయం లేని వాళ్ళు, దేవుడు దేవుని భయం లేని వాళ్ళు ఎక్కడుంటారో తెలుసండి? వారు వీధుల్లో ఉంటారు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ దగ్గర ఉంటారు. లేదంటే అక్కక్కడ కొంచెం ఎదిగిన వాళ్ళైతే, ఎదిగిన వారైనా ఏముంది, వయసుతో నిమిత్తం లేకుండా బార్స్ దగ్గర ఉంటున్నారు.
దుష్టుల సహవాసంలో ఉంటున్నారు. కాబట్టి నీ పిల్లల గురించి నీవు కన్నీటితో ప్రార్థన చెయ్యి అని యిర్మీయాకు ప్రభువారు చెప్పారు. అంటే యిర్మీయా పిల్లల గురించి అని కాదు, యిర్మీయా ప్రవక్త కాబట్టి తన పిల్లలైన ఇశ్రాయేలు ప్రజలందరికీ ప్రభువారు చెప్తారనే ఉద్దేశంతో యిర్మీయా ద్వారా ప్రభువు మాట్లాడుచున్నారు కదూ. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యం వినుచున్నటువంటి మనమందరం కూడా మన బిడ్డల కొరకు మనము కన్నీటితో ప్రార్థన చేయాల్సినటువంటి అవసరత ఎంతగానో ఉంది. ఈనాడు యవనస్తులు చాలామంది పాడైపోతున్నారు. వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవడం లేదు, భయభక్తులు ఉండడం లేదు. ఏవో వాళ్ళకు ఉండేటువంటి టాలెంట్స్ చర్చెస్లో ప్రదర్శిస్తున్నారనుకుంటున్నాం, కానీ హృదయంలో ఏముంది? వారి కొరకు కనిపెట్టి ప్రార్థన చేద్దాం. అంత్య దినాల్లో ఉన్నాం, ప్రభు త్వరలో వస్తున్నారు. మనం ఎత్తబడితే, మన పిల్లలు విడబడితే అది ఎంత భయంకరం ఆలోచించండి. కాబట్టి మనమంతా కలిసి దేవుని ఆరాధిద్దాం, ప్రార్థన చేద్దాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.